భూపాలపల్లి ఏరియా జీఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో జీఎం ఏనుగు రాజేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ, మొదటగా మీడియా మిత్రులకు మరియు సింగరేణి కార్మికులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కొత్త సంవత్సరంలో ఉత్పత్తి ఉత్పాదకతలో ముందుండాలని అన్నారు. అనంతరం డిసెంబర్ నెలలో జరిగిన ఉత్పత్తి ఉత్పాదకత వివరాలను వెల్లడించారు. భూపాలపల్లి ఏరియాలో భూగర్భ ఉపరితల కలిపి బొగ్గు ఉత్పత్తి రవాణా లక్ష్యం ఫోర్ పాయింట్ ఫైవ్ వన్ టన్నులకు గాను భూపాలపల్లి ఏరియాలో బొగ్గు రవాణా టూ పాయింట్ నైన్ వన్ లక్షల టన్నులు చేశారు. అదేవిధంగా జనవరి నెల యొక్క ఉత్పత్తి రవాణా లక్ష్యాలను నాలుగు పాయింట్ నాలుగు ఐదు లక్షల టన్నులుగా నిర్దేశించారు. రక్షణతో కూడిన ఉత్పత్తి లక్ష్యంగా కార్మికులందరూ గైర్హాజరు తగ్గించి యంత్రాల పనిగంటలు పెంచాలని సూచించారు.
ప్రతి పేజ్కి ఒక షాపు ఉన్న ఎమ్మెల్యే ఎవరన్నా.
ముప్పై ఏడు లక్షల ఇరవై ఎనిమిది వేలు వచ్చింది, ఎయిటీ ఫైవ్ పర్సెంట్. ఇది పోయిన సంవత్సరం కంటే ఒక ముప్పై లక్షలు తక్కువ. నెక్స్ట్ ఈ నెల జనవరి మంత్ మన టార్గెట్ భూపాలపల్లి ఏరియా నాలుగు లక్షల నలభై ఐదు వేలు రెండు వందల టన్ను మనం యాన్యువల్ ఆపరేషన్ ప్లాన్ ప్రకారం మనం టార్గెట్ చేయాల్సి ఉంది.
Please press and electronic media H O Ds అందరికీ గుడ్ మార్నింగ్ అండ్ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరానికి నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, భూపాలపల్లి ఒక ముందు రిమోట్ ఏరియాలో ఉండేది. బట్ ఇక్కడ డిస్టిక్ అయిన తర్వాత మన భూపాలపల్లి చాలా మంచి ఏరియా అయింది. ఇది ఎలా ఉందంటే, వర్క్మెన్ కానీ ఆఫీసర్ కానీ ఇక్కడ వచ్చిన తర్వాత ఎవరైనా ట్రాన్స్ఫర్ అయితే నేను భూపాలపల్లి నుంచి పోను, ఇక్కడే ఉంటాము అన్న లెవెల్కు భూపాలపల్లి ఎదిగింది. సో రియల్లీ సో భూపాలపల్లిని ముందంజలో ఉంచాలన్న ఉద్దేశంతో ఏదైతే ఇప్పుడు నలభై ఆరు లక్షల యాభై నాలుగు వేల టన్నుల టార్గెట్ ఉందో, రాబోయే రెండు సంవత్సరాలలో అది వంద లక్షలు పెంచడానికి మేము ప్రయత్నాలు చేస్తున్నాము. సో దీంట్లో భాగంగా పీబీఎన్ఆర్ ఓసి ముప్పై ఏడు లక్షల టార్గెట్ రావాలనే ఉద్దేశంతో ప్రయత్నాలు జరుగుతున్నాయి. అలాగే ఓసీ త్రీ కూడా ఎక్స్పాన్షన్ చేసి అక్కడ ఒక పదిహేడు లక్షలు ఈ ఇప్పుడు వచ్చే ఇరవై లక్షల కంటే అదనంగా తీసుకురావడానికి ఆస్కారం అనేది ఉంది. అలాగే ఓసీ టూలో కూడా పంచ్ ట్రీస్ ద్వారా ఒక ఆరు లక్షల ప్రొడక్షన్ పెంచడానికి ఆస్కారం ఉంది. సో రాబోయే రెండు సంవత్సరాలలో భూపాలపల్లికి మంచి మార్గదర్శనం ఉంటుంది. వంద లక్షల టన్నులు టార్గెట్ రావడానికి ఆస్కారం ఉంది. సో అది ఇంకా భూపాలపల్లికి ఇంకా హండ్రెడ్ ఇయర్స్ లైఫ్ కూడా ఉంది. సో భూపాలపల్లిలో మెయిన్గా ఏంటంటే కోల్ ట్రాన్స్పోర్టేషన్ ప్రాబ్లం అనేది ఉంటుంది. సో దాన్ని అధిగమించడానికి మేము అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాము. సో దానిలో భాగంగా ఉప్పల్లో రెండు రేకులు పోయినట్టయితే ప్రాబ్లం అనేది తగ్గుతుంది. సో కాబట్టి ఆ దిశగా మేము కోల్ ట్రాన్స్పోర్టేషన్ కూడా అవార్డ్ చేయడం జరిగింది. సో అక్కడ ఏదైతే ఉప్పల్లో రెండు రేకులు పోవడానికి ఆ ట్రాక్ లైన్ ఎక్స్టెన్షన్ ఎలక్ట్రిఫికేషన్ వర్క్స్ అవి కూడా మనం రైల్వేస్ ద్వారా శాంక్షన్ రావడం జరిగింది. సో అది ఒక సిక్స్ మంత్స్లో కంప్లీట్ అయితే అది మనకు నెక్స్ట్ ఇయర్కు ప్రాబ్లం అనేది ఉండదు. అవలీలగా మన టార్గెట్ నలభై ఆరు లక్షలు అది నెక్స్ట్ ఇయర్ అచీవ్ చేసుకోవడానికి ఆస్కారం అనేది ఉంటున్నది. సో అదే కాకుండా కోసిఫ్రీ నుంచి ట్రాన్స్పోర్టేషన్ ఎక్కువ చేయాలనే ఉద్దేశంతో మేము ప్రీవేబిల్ కూడా రెండు ప్రీవేబిల్ అప్రూవ్ చేసుకోవడం జరిగింది. అదొక విత్ ఇన్ వన్ ఇయర్లో ల్యాండ్ అక్విజిషన్ చేస్తే ఆ కన్స్ట్రక్షన్ కూడా చేయడానికి ఆస్కారం అనేది ఉంటుంది. అలాగే నిన్న ఒక సిక్స్టీ టన్ వేబ్రిడ్జ్ కూడా మనం ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. సో that దానివల్ల ఏంటంటే లారీస్ కూడా ఫాస్ట్గా పేమెంట్ అయ్యి ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. సో లాస్ట్ మంత్ డిసెంబర్లో మనం యాన్యువల్ సేఫ్టీ ఫోర్ట్ నైట్ కూడా జరుపుకొని ప్రతి ఒక్క ఉద్యోగికి షిఫ్ట్ స్టార్టింగ్లో మనం అందరికి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరిగింది. సో ఈ మధ్య మనకు న్యాచురల్ డెత్స్ అనేది ఎక్కువ జరుగుతుంది. సో అలా జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని ఈసారి మనము సిపిఆర్ మీద ఒక టీము తయారు చేసేసి ప్రతి మైన్లో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో అది కూడా మన కంపెనీ ఎంప్లాయీస్ ఆ మైన్ వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేశారు. అది కూడా చాలా బాగా చేశారు. దానిలో కేటీకే సిక్స్లో టీం అయితే ఎక్సలెంట్గా చేశారు. అందులో మీనా అనే ఒక అమ్మాయి చాలా బాగా మీనా కదా చాలా బాగా చేసింది. సో అలాగే వర్క్ మెన్ కోసము ఏదైనా కూడా మేము వెల్ఫేర్ అమ్యూనిటీస్లో మేము వెనకపోవట్లేదు. సో లాస్ట్ మంత్లో ఈ సిఆర్ క్లబ్లో ఒక పదిహేడు లక్షల రూపాయలతోటి ఒక జిమ్నాజియం కూడా తయారు చేసుకోవడం జరిగింది. అది ఇనాగ్రేట్ చేసుకోవడం జరిగింది. సో భూపాలపల్లి యొక్క మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చినా ఇన్ని ఏం ప్రాబ్లం లేకపోయినా కూడా యువత ఆబ్సెంటిజం అనేది ఎక్కువ ఉంది. ఆ ఆబ్సెంటిజం తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి మనం కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాము. బట్ ఎన్ని కౌన్సిలింగ్ చేసినా స్వతహాగా వాళ్ళకు నేను ఈ ఉద్యోగం చెయ్యాలి అని మనసులో రాకపోతే అది ఏం చెప్పినా కూడా ఉపయోగం లేదు. సో దానికి మేము అందరికీ మైండ్ ప్రతి మైండ్లో చెప్పి స్ట్రింజెంట్ యాక్షన్స్ కూడా తీసుకోవడానికి డిసైడ్ చేశాము. సో కాబట్టి నేను యువతకు చెప్పేది ఏంటంటే మీరు ఉద్యోగము మంచిగా చేయండి. సింగరేణి ఏంటంటే ఎక్కడ ఏ కంపెనీలో ఉండదు. సింగరేణిలో జనరల్ మజ్దూర్ జాయిన్ అయినా కూడా జనరల్ మేనేజర్ స్థాయికి వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. సో ఒక మూడు నెలలు పోల్ కటింగ్, ఆరు నెలలు పోల్ కటింగ్ ట్రైనింగ్, ఆరు నెలలు టింబరింగ్ ట్రైనింగ్, ఆరు నెలలు డీపిలింగ్ ట్రైనింగ్, అంటే దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ ఈ ట్రైనింగ్ చేసినట్టయితే statutory exams, shot fire, Sardar, overman, underman, miner exam రాసుకోవడానికి ఎలిజిబిలిటీ వస్తుంది. సో కాబట్టి ఆ యువతకు నేను చెప్పేది ఏంటంటే ఈ ట్రైనింగ్ చేసుకోండి. సో మీరు అదే జనరల్ జనరల్ అసిస్టెంట్గా ఉండకుండా పై పైకి రావాలని చెప్పి నేను యువతకు నేను అప్పీల్ చేస్తున్నాను. సో కాబట్టి అందరూ కూడా ఆప్షన్ లేకుండా పనిచేసి భూపాలపల్లిని ముందంజలో ఉంచాలని చెప్పి నేను కోరుతున్నాను. Thank you.